వెల్కమ్ టు టాప్ నైన్ న్యూస్ షాద్ నగర్ లో లెవెన్ క్యాస్నో ఆన్లైన్ బెట్టింగ్ నేపథ్యంలో ఓ వ్యక్తిని సుపారీ ఇచ్చి మరీ దారుణంగా పొడిచి హత్య చేశారు హత్యకు గురైన వ్యక్తి చేతిపై జై బాలయ్య అనే పచ్చబొట్టు తప్ప ఇతర వివరాలు కనిపించలేదు ఈ కేసును సవాలుగా స్వీకరించిన షాదంగర్ పోలీసులు అనంత కాలంలోనే కేసు మిస్ట్రీని ఛేదించి ఫలితం రాబట్టారు ఈ సుపారీ హత్య కేసులో ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి ఒక కారు మూడు మొబైల్స్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు శనివారం శంషాబాద్ ఇన్ఛార్జ్ డీసీపీ సిహెచ్ శ్రీనివాస్ షాంతనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన వివరాలను వెల్లడించారు లెవెల్ విన్నర్స్ ఆన్లైన్ బెట్టింగ్ నేపథ్యంలో ఏప్రిల్ పన్నెండవ తేదీన లింగారెడ్డి గూడ శివార్లో ఎంఎస్ఎన్ కంపెనీ సమీపంలో ఎన్హెచ్ఎస్ ఫార్టీ ఫోర్ రోడ్డు పక్కన ఖాళీ స్థలంలో గుర్తు తెలియని దాదాపు ముప్పై సంవత్సరాల యువకుడు హత్యకు గురైనట్లు పోలీసులు గుర్తించారు సదర వ్యక్తి గొంతు కడుపులో కత్తిపోట్లతో దారుణంగా పొడుచు చంపారు అతడి చేతిపై జై అనే పచ్చబొట్టు ఉండడంతో కేసులో ప్రధానంగా సంచలనం రేకెత్తించింది క్రైమ్ నెంబర్ మూడు వందల తొంభై ఐదు పై రెండు వేల ఇరవై ఐదు అండర్ సెక్షన్ వన్ ఆర్ త్రీ బిఎన్ఎస్ ప్రకారం పట్టణ సిఐ విజయ్ కుమార్ నేతృత్వంలో కేసు నమోదు చేశారు గుర్తు తెలియని వ్యక్తి కాబట్టి పంచాయతీ కార్యదర్శి బుద్ధ ప్రావీణ్ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు ఆన్లైన్ కిలారి సాయి రాహుల్ హత్యకు గురైనట్లు పోలీసులు నిర్ధారించారు ఆంధ్రప్రదేశ్ లోని నంజాల జిల్లా బండి ఆత్మకూరు పార్క్ చిన్నదేవులపురం గ్రామానికి చెందిన సాయి రాహుల్ అతడి స్నేహితులు అదే గ్రామానికి చెందిన షాకపూరి వెంకటేష్ ప్రధాన సూత్రధారి వినర్స్ ఆన్లైన్ కాసినో అనే ఆన్లైన్ బెట్టింగ్ ఆటను సాయి రాహుల్ కు చూపించి ఆడమని ప్రోత్సహిస్తాడు పదిహేడు పదిహేను లక్షల రూపాయల వరకు రాహుల్ బెట్టింగ్ లో కోల్పోతాడని పోలీసులు వెల్లడించారు అయితే వెంకటేష్ తన వద్ద ఉన్న మూడు లక్షల రూపాయలతో మళ్ళీ బెట్టింగ్ ఆడగా ఓడిపోతాడని తెలిపారు ఇప్పుడు ఈ చంపటానికి అంటే పద పన్నెండో తారీఖు రాత్రి అయింది కాబట్టి ఇది ఒక టూ డేస్ ముందు నుంచి వీళ్ళు వీళ్ళందరూ కలిసి ఈ ప్లాన్ చేసి సురారం ఏరియాలో ఒక బయట సైడ్ మన ఐరన్ వర్క్ చేసే వాళ్ళ దగ్గర ఒక మూడు కత్తులు కొనుగోలు చేయటం జరుగుతుంది ఇంకొకటి అలానే దుండిగల్లో రెంటెడ్ కార్ ఓన్ డ్రైవ్ చేసుకోవటానికి ఒక రెంట్లో ఒక కార్ తీసుకొని వచ్చి వీళ్ళందరూ కలిసి ఒక ప్లాన్ ప్రకారమే అతన్ని ఈ చనిపోయిన వ్యక్తిని ఇక్కడ నా అతను బండి ఉంది మోటార్ సైకిల్ నీరస్తుంది అతని దగ్గర ఆ వెహికల్ తీసుకొని వస్తే ఒక యాభై వేలకు తాకట్టు పెట్టచ్చు మళ్ళీ మనం గేమింగ్ ఆడితే ఆ డబ్బులు మనం ఏమైనా వస్తాయని చెప్పి అతని మీద అతన్ని ఒక ప్రోత్సహించి ఇక్కడికి వచ్చేటట్టు చేస్తారు వచ్చిన తర్వాత వీళ్ళందరూ ముందే ప్రీ ప్లాన్ ప్రకారం డ్రింక్ చేయించిన తర్వాత గొంతుతో గొంతు మీద కత్తితో కా కోయటం తర్వాత స్టాప్ చేయటం ద్వారా అతన్ని చంపేసి వీళ్ళందరూ పారిపోవడం జరుగుతుంది ఇప్పుడు ఇప్పటి వరకు ఈ చంపిన శాఖమూరి వెంకటేష్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం ఆ కార్ని తర్వాత ఈ చనిపోయిన వ్యక్తి యొక్క ఫోన్ని కూడా సీజ్ చేయడం జరిగింది దీంట్లో ఇంకొక నలుగురు వ్యక్తులు డైరెక్ట్గా మర్డర్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఉన్నారు ఇంకొక వ్యక్తి ఆ కార్ని రెంట్కి తీసుకొని వచ్చి తెలిసి కూడా ఈ మర్డర్లో వాడతారని చెప్పి తెలిసిన తర్వాత కూడా ఆ కార్ని రెంట్కి తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చి కోఆపరేట్ చేసిన దాంట్లో మొత్తం ఇంకో ఐదుగురిని మనం పట్టుకోవాల్సి ఉంది టీమ్స్ ఆ జాబ్ మీద ఉన్నారు చేసి ఇప్పుడు ఖాళీగానే ఉన్నాడు ఈ చంపిన వ్యక్తి కూడా ఇక్కడ మన పీజీ హాస్టల్ నుండి జాబ్ సెర్చింగ్కే ఉన్నాడు అది కొట్లాట అయింది కానీ దాని మీదేం కేసు లేదు వీళ్ళు చెప్పేదాని ప్రకారం అతను గతంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి దానికి పర్యవసానంగా ఈ ఇద్దరి మధ్యలో భయాలు ఒకళ్ళ మీద ఒకళ్ళకి భయంతోనే ఈ మర్డర్ అయింది అనేది ప్రీ ప్లాంట్ మర్డర్ అనేది తెలుసు ఈ మూడు లక్షల రూపాయలు నిరస్సు డబ్బులతో కలిసి ఈ మన చనిపోయిన వ్యక్తి ఆడటం ఆ డబ్బుల విషయంలో ఉన్న గొడవనే దీనికి కారణం Thank